Hello friends, welcome back to our channel. వరుసగా కార్లను భారత మార్కెట్లో విడుదల చేస్తూ మహీంద్ర సంస్థ దూకుడు మీద ఉంది. బిఎస్ సిక్స్ కాలుష్య నియంత్రణ ప్రమాణాలకు అనుగుణంగా మార్పులు చేసి విపణిలోకి వదులుతోంది. ఇటీవల B S six Mahindra Scorpio, Mahindra Alturas G four ఎస్యూవీలను భారత మార్కెట్లో లాంచ్ చేయగా, త్వరలో తన XUV ఫైవ్ డబల్ జీరో మోడల్ను విడుదల చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. తాజాగా ఈ కారు ధరను బహిర్గతపరిచింది. ఎక్స్ షోరూంలో ఈ కారు ప్రారంభ ధర వచ్చేసి పదమూడు పాయింట్ రెండు లక్షలు. ఈ B S six Mahindra X U V five double O car booking fee వచ్చేసి ఐదు వేల రూపాయలుగా సంస్థ నిర్దేశించింది. వేరియంట్ల వారీగా ధర. ఎక్స్ షోరూంలో ఈ కారు ప్రారంభ ధర వచ్చేసి పదమూడు పాయింట్ రెండు లక్షలుగా నిర్దేశించింది. వివిధ వేరియంట్లలో లభ్యమవుతోన్న ఈ కారు వేరియంట్ల వారీగా ధరలో వ్యత్యాసం ఉంది. ఈ సరికొత్త మహీంద్రా ఎక్స్యువి ఫైవ్ డబల్ ఓలో L E D lighting, stylish dual tone alloy wheels, electric sunroof faux electric sunroof, faux leather లాంటి ఆప్షన్లు ఇందులో ఉన్నాయి. అంతేకాకుండా అతిపెద్ద touch screen infotainment system, Apple CarPlay, Android Auto, automatic climate control, cruise control లాంటి తదితర ఫీచర్లు దీని సొంతం. వీటితో పాటు Arkamys sound system, smart watch connectivity, voice activated commands లాంటి ఫీచర్లు ఇందులో ఉన్నాయి. ఇవి కాకుండా ఈ ఎస్యూవీలో డ్యూయల్ ఎయిర్ బ్యాగ్లు, A B S with E B D, roll over mitigation, hill hold descent control, speed alert, seat belt reminder లాంటి భద్రతా ఫీచర్లు ఇందులో ఉన్నాయి. X U V five double zero B S six మోడల్లో two thousand one ninety seven C C mHawk one fifty five diesel ఇంజిన్ను కలిగి ఉంది. ఇది one fifty three B H P brake horse power, three sixty N M టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. అంతేకాకుండా ఈ S U V six speed manual gear box వ్యవస్థతో పనిచేస్తోంది. అయితే ఇందులో ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ లేకపోవడం గమనార్హం. అంతేకాకుండా ఈ సరికొత్త ఎస్యూవీలో కొత్త కలర్ ఆప్షన్స్తో అందుబాటులోకి వచ్చింది. Crimson red, volcano black, pearl white, opulent purple, mystic copper, moon dust silver, lake side brown కలర్స్లో ఇది లభ్యమవుతోంది. ఇప్పటికే ఈ వాహనానికి సంబంధించిన బుకింగ్స్ ప్రారంభమయ్యాయి. లాక్డౌన్ పూర్తయిన తర్వాత ఈ కారును లాంచ్ చేసిన డెలివరీలు అందజేయనుంది. భారత మార్కెట్లో ఈ సరికొత్త మహీంద్రా X U V five double zero B S six మోడల్కు పోటీగా Hyundai Creta, Kia Seltos, M G Hector, Jeep Compass S U V లాంటి కార్లు ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.